ఈ మధ్యకాలంలో ప్రచార చిత్రాలతోనే అందరి దృష్టిని ఆకర్షించిన చిన్న చిత్రంలో బ్రహ్మ ఆనందం ఒకటి. హాస్యనటుడు బ్రహ్మానందం పేరుతోనే వస్తున్న సినిమా కావడం, ఇందులో ఆయన తన తనయుడు రాజా గౌతమ్ తాత మనవళ్లుగా ప్రధాన పాత్రలో నటించడం, మళ్ళీ రావా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మసూద లాంటి విజయవంతమైన చిత్రాన్ని అందించిన రాహుల్ యాదవ్ దీన్ని నిర్మించడం, ప్రభాస్, చిరంజీవి లాంటి అగ్రతారలు దీనికోసం ప్రచారం చేయడం, ఇలా పలు రకాలుగా ఈ సినిమా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. దీనికి తగ్గట్లుగానే టీజర్, ట్రైలర్లతో పాటు పాటలు అలరించడంతో దీనిపై ఉన్న అంచనాలు రెట్టింపయ్యాయి. మరి ఈ చిత్ర కథ ఏంటి, సినీ ప్రియులకు ఎలాంటి అనుభూతి అందించింది తెలుసుకుందాం. బ్రహ్మ అలియాస్ బ్రహ్మానందం ఓ థియేటర్ ఆర్టిస్ట్. చిన్నప్పుడే తల్లిని తండ్రిని కోల్పోతాడు. నాకు నేనే, నాతో నేనే అన్నట్లు సెల్ఫిష్గా బతుకుతూ ఉంటాడు. ఎప్పటికైనా పెద్ద నటుడు కావాలనేది తన లక్ష్యం. ఈ ప్రయత్నాల్లో ఉండగానే తన గురువు సాయంతో ఢిల్లీలో జరగనున్న కళారంగ మహోత్సవంలో నాటకం వేసే అవకాశాన్ని అందిపుచ్చుకుంటాడు. అయితే ఇందులో పాల్గొనాలంటే 6 లక్షలు ఇవ్వాలని ఆ వేడుక నిర్వాహకుడు బ్రహ్మను డిమాండ్ చేస్తాడు. దీంతో ఆ డబ్బు సర్దేందుకు రకరకాల ప్రయత్నాలు చేసి విఫలమవుతాడు బ్రహ్మ. సరిగ్గా అప్పుడే వృద్ధాశ్రమంలో ఉండే తన తాత మూర్తి అలియాస్ ఆనందరామ్మూర్తి బ్రహ్మానందం తన పేరు మీద కోదాడ దగ్గర 6 ఎకరాల భూమి ఉందని, తాను చెప్పినట్టు చేస్తే అది తనకు ఇస్తానని చెప్పి బ్రహ్మను ఊరికి తీసుకెళ్తాడు. మరి అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది? తాను చెప్పినట్టుగా బ్రహ్మకు మూర్తి పొలం రాసిచ్చాడా? దీన్ని ఇవ్వడం కోసం అతను పెట్టిన షరతులేంటి? అసలు మూర్తి వృద్ధాశ్రమంలో ఉండిపోవడానికి కారణం ఏంటి? తనకు ఆ వృద్ధాశ్రమంలో పరిచయమైన జ్యోతికి మధ్య చిగురించిన ప్రేమ కథకి కంచికి చేరింది, ఎలా కంచికి చేరింది? బ్రహ్మను ఎంతో ఇష్టంగా ప్రేమించిన తార తనని ఎందుకు వదిలి వెళ్ళిపోయింది? చివరికి వీళ్ళిద్దరూ కలిశారా? బ్రహ్మ నటుడవ్వాలన్న తన లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడా అన్నది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఇదే తాత మనవడు అనుబంధాలతో ముడిపడి ఉన్న కథ. ఆ పాత్రలని నిజ జీవితంలో తండ్రి కొడుకులైన బ్రహ్మానందం, రాజా గౌతమ్ పోషించడం వల్ల ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ కథ ప్రథమార్థమంతా పాత్రల పరిచయాలతోనే చాలా నెమ్మదిగా సాగుతుంది. థియేటర్ ఆర్టిస్ట్గా బ్రహ్మ పరిచయ సన్నివేశాలు, తనకెదురయ్యే సవాళ్లు, మిత్రుడు గిరితో అనుబంధం, తారతో ప్రేమాయణం, బాబాయి కుటుంబంతో ఉన్న విభేదాలు అన్నీ ఆ పాత్రపై ఆసక్తి పెంచేలా చేస్తాయి. బ్రహ్మకు 6 లక్షలు కావాల్సి రావడం, అందుకోసం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవడం, సరిగ్గా అప్పుడే తారతో ప్రేమ కూడా చెడిపోవడం కథను కాస్త రసవత్తరంగా మారుస్తాయి. ఇక ఎప్పుడైతే బ్రహ్మానందం పాత్ర కథలోకి పూర్తిగా ఎంట్రీ ఇస్తుందో అక్కడి నుంచి సినిమా వేగం పుంజుకుంటుంది. పొలం ఇస్తానని తన బ్రహ్మను బలవంతంగా ఊరికి తీసుకువెళ్లడం, ఆ ప్రయాణంలో షరతుల పేరుతో మూర్తి చేసే హంగామా, బామ్మ ఇల్లు అనుకుని సర్పంచ్ ఇంటికెళ్లి వెన్నెల కిషోర్, రాజా గౌతమ్ చేసే అల్లరి అక్కడక్కడ నవ్వులు పోయిస్తాయి. ముఖ్యంగా ప్రథమార్థంలో రాజా, వెన్నెల కిషోర్, బ్రహ్మానందం పాత్రల మధ్య రాసుకున్న కొన్ని ట్రాక్స్, డైలాగ్స్ బాగా పేలాయి. పొలం ఎక్కడా అంటూ మూర్తిని బ్రహ్మ సతాయించే తీరు, దాని పేరుతో అతను ఆడే డ్రామా సాగతీతగా ఉంటుంది. ఇక పొలం లేదని తెలిసాక హీరో స్పందించే తీరు, అక్కడ బ్రహ్మానందం ఇచ్చే ట్విస్ట్ ద్వితీయార్థంపై ఆసక్తి పెంచేలా చేస్తాయి. అయితే ప్రథమార్థంతో పోల్చితే ద్వితీయార్థం పూర్తిగా గాడి తప్పింది. హీరోని ఏ లక్ష్యం కోసమైతే ఊరికి తీసుకొచ్చాడో ఆ ట్రాక్ను పూర్తిగా పక్కకు పెట్టేశాడు దర్శకుడు. పైగా అతన్ని 10th class పాఠాలు చెప్పే టీచర్గా మార్చడం, ఓ ప్రతినాయకుడు లాంటి వ్యక్తిని పాస్ చేయించే బాధ్యత తనపై పెట్టడం, ఈ తతంగం అంతా కథకు సంబంధం లేనట్లుగా ఉంటుంది. ఇక మూర్తి జ్యోతుల వద్ద వృద్ధ జంట ప్రేమ కథను వినోదాత్మకంగా నడిపించే ప్రయత్నం చేసినా అది సరిగ్గా పండలేదు. వృద్ధాప్యంలో ఓ తోడుండాలని దర్శకుడు చెప్పాలనుకున్న పాయింట్ మంచిదే అయినా దాన్ని భావోద్వేగ భరితంగా మనసులకు హత్తుకునేలా చెప్పడంలో తడబడ్డాడు. క్లైమాక్స్లో హీరో తన తప్పుల్ని తెలుసుకుని తాత ప్రేమను గెలిపించడం కోసం నడుం బిగించడం, ఈ క్రమంలో మూర్తి జ్యోతిల పెళ్లి చుట్టూ జరిగే డ్రామా, దీనికోసం సర్పంచ్ ఇంట్లో చేసే హంగామా అన్నీ చాలా సిల్లీగా అనిపిస్తాయి. సినిమాని ముగించిన తీరు ప్రేక్షకుల్ని అసలే మాత్రం మెప్పించదు. ఇంకా బ్రహ్మానందం పాత్రలో రాజా గౌతమ్ చక్కగా ఒదిగిపోయాడు. నటనలో పరిణతి కనిపించింది. భావోద్వేగభరిత సన్నివేశాల్లో సహజమైన నటనతో కట్టిపడేశాడు. మూర్తిగా బ్రహ్మానందం ఓవైపు నవ్విస్తూనే మరోవైపు ఎమోషనల్గా మదిని బరువెక్కించే ప్రయత్నం చేశారు. అయితే రచనలో లోపం వల్ల దర్శకుడు ఆ పాత్రలు పూర్తిగా వాడుకోలేదనిపిస్తుంది. గిరి పాత్రలో వెన్నెల కిషోర్ కనిపించినప్పుడల్లా నవ్వించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా తనకు రాజాకు మధ్య సెట్ చేసిన ట్రాక్స్, అందులో పలికిన కొన్ని వన్ లైనర్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. సర్పంచ్గా రాజు కనకాల 1-2 సన్నివేశాల్లో నవ్వులు పంచారు. సంపత్ పాత్ర కథలో బలవంతంగా ఇరికించినట్లు ఉంటుంది. ప్రియా వడ్లమాని, దివిజ పాత్రలు సినిమాలో అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. దర్శకుడు చెప్పాలనుకున్న పాయింట్ రొటీన్కు భిన్నంగా ఉన్నా దాన్ని అందరూ మెచ్చేలా తెరపై చూపించడంలో తడబడ్డాడు. ప్రథమార్థం చాలా నెమ్మదిగా సాగితే ద్వితీయార్థం పూర్తి గందరగోళంగా నడిపించింది. స్క్రీన్ ప్లేలో బిగి కనిపించదు. క్లైమాక్స్ బాగా నిరుత్సాహపరుస్తుంది. శాండిల్య సంగీతం, మితేష్ ఛాయాగ్రహణం పర్వాలేదనిపిస్తాయి. నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా ఉన్నాయి. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే రాజా గౌతమ్ నటన, బ్రహ్మానందం, వెన్నెల కిషోర్ కామెడీ. ఇంకా మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే నెమ్మదిగా సాగే కథ, కొరవడిన భావోద్వేగాలు, చివరిగా బ్రహ్మ ఆనందం మెప్పించిన వృద్ధ జంట ప్రేమ కథ.